ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళని లోపల పోయి మిగతా వాళ్ళందరూ మీడియా రాకుండా అనుకుంటున్నారు ఇవాళ వచ్చినారే టిఆర్ఎస్ నాయకులు మరి జనార్దన్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే మీద అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా దాడి చేసింది మీడియా నాలో చేసిండ్రు ఇక్కడ ఎందుకు మీడియాలో చెప్పేసి అడుగుతున్నాం ఖచ్చితంగా మీడియాలో ఎంత గేట్ ఉన్నది ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ మీడియా దాడి చేయట్లేదు

అక్కడ పోలీసు కాపాడ కాస్తారు దానికి మీడియా పంపించేమంటే ఇద్దరు ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియా పంపించి మొత్తం మీడియా নানে নানা নানা নহয় సార్ లోపడా ఏం లేనప్పుడు పంపేయడానికి ఏముంది సార్ లోపడా ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది